తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Veera Simha Reddy సినిమాలో బాలయ్య డైలాగ్ గుర్తుందా? ట్రైన్ డైలాగ్ చెబుతూనే ఒకడు నాకు ఎదురైనా వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురెళ్ళినా వాడికే రిస్క్, తొక్కి పడేస్తా అంటాడు బాలయ్య. ఇప్పుడు ఆ డైలాగ్ ఇక్కడ వ్యక్తికి బాగా సూట్ అవుతుంది. సింహం నోట్లో తలైనా పెట్టవచ్చు, కానీ ట్రైన్ గుద్దితే బతకడం కష్టం. అది తెలిసి కూడా వేగంగా వస్తున్న ట్రైన్కు ఎదురొచ్చాడు ఆ వ్యక్తి. ట్రైన్ వేగంగా వస్తుంది, అతను దానికి ఎదురుగా వేగంగా వెళ్తున్నాడు. ట్రైన్ దగ్గరకు వచ్చేసింది. ఇంతలోనే ఊహించుకోలేని పరిణామం జరిగింది. ఇంతకు ఆ ట్రైన్ అతన్ని ఢీకొట్టిందా లేదా అది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. అది సాయినగర్ ఎక్స్ప్రెస్ రైలు చాలా వేగంగా దూసుకువస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో ఓ వ్యక్తి బైక్తో రైలు పట్టాలపైకి ఎంట్రీ ఇచ్చాడు. ద్విచక్ర వాహనంతో రైలుకు ఎదురుగా ప్రయాణిస్తున్నాడు. ఇదే సమయంలో గేట్ కీపర్ బైకర్ను చూశాడు. వెంటనే ఈ సమాచారాన్ని ట్రైన్ పైలట్కు అందించాడు. దీంతో సరిగ్గా ఆ వ్యక్తి రైలుకు ఎదురుగా వచ్చే సమయానికి ట్రైన్ను నిలిపివేశారు. దీంతో అతని ప్రాణాలు దక్కాయి. ఈ షాకింగ్ ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం దర్యాపూర్ రైల్వే గేట్ దగ్గర చోటు చేసుకుంది. నవీపేట మండలం దర్యాపూర్ రైల్వే గేట్ సమీపంలో ఓ వ్యక్తి తిరుపతి వెళ్తున్న రైలుకు ఎదురుగా ద్విచక్ర వాహనంపై దూసుకెళ్లాడు. ఈ క్రమంలో అతన్ని గేట్ కీపర్ గమనించాడు. వెంటనే సమయస్ఫూర్తితో వ్యవహరించి ట్రైన్ పైలట్కు సమాచారం అందించాడు. దీంతో రైలును అక్కడికక్కడే ఆపేశారు. ట్రైన్ను ఆపడంతో బైక్పై వెళ్తున్న వ్యక్తి ప్రాణం నిలబడింది. ఈ ఘటనతో అరగంట పాటు రైలును అక్కడే నిలిపివేశారు. అనంతరం వాహనదారుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆత్మహత్యాయత్నం చేసిన ఆ వ్యక్తిని జగదీష్గా గుర్తించారు. జగదీష్ నవీపేట మండలం కేంద్రంలోని నివాసం ఉంటున్నాడు. ఆయన సొంత గ్రామం నిజామాబాద్ జిల్లా భీంగల్ అని. ఇటీవలే గల్ఫ్ నుంచి తిరిగి వచ్చిన జగదీష్ తన భార్యతో కలహాల వల్ల ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక రైల్వే ట్రాక్లపై ఇలాంటి ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. సో ఈ వీడియో చూశాక మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.